ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్, ఇది AndhraPradesh అనేది సార్, AndhraPradesh అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఏం చిల్లర కాలరా మీరు.
అరే నా కొడుకు నవ్వుతున్నాడు చూసారా? ఆడని మాటలు మాట్లాడుతూ ఉంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యి ఉండి కొమ్మినేని శ్రీనివాస్ అయ్యి ఏదో నవ్వుతున్నాడు. మరి నేను ఏమనాలి? వయసులో పెద్దోళ్ళు అయిపోయారు ఇద్దరికిద్దరు. మిమ్మల్ని ఎదవలనాలా, బోకెదవలనాలా, పోరం బోకెదవలా? నువ్వు ఎందుకు నవ్వుతున్నావు కొమ్మినేని శ్రీనివాస్? నాకు అర్థం కావట్లా. ఆడేమన్నాడని చెప్పేసి నవ్వుతున్నావు నువ్వు. నిత్తూరు పళ్ళున పిచ్చి నా కొడుకులు అందరూ రాష్ట్రానికి తగలడ్డారండి. వీళ్ళ పైగా విశ్లేషకులు, వీళ్ళకి ఇంటికి పీకిస్తే సుతలేదో మొతలేదో తెలియదు ఆడి చేసే విశ్లేషణ. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకేమైనా సిగ్గు అనిపిస్తుందా? అంటే మీకు ఓట్లు లేకపోతే వాళ్ళంతా వేసేలా? మీకు ప్రజలు ఓట్లు లేకపోతే వాళ్ళని వేషలుగా చిత్రీకరిస్తారా? వాళ్ళు వేషలు అని చెప్పేసి మీరు ప్రచారం చేపిస్తారు. మీ ఛానల్లో కూర్చోబెట్టి ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి మీ ఛానల్లో కూర్చోబెట్టి ఆ ప్రాంతంలో నివసించే వ్యక్తులందరూ కూడా వేషలు అని చెప్పేసి నువ్వు ప్రచారం చేపిస్తావా? నువ్వు ఒక రాజకీయ నాయకుడివా? నీకైనా బుద్ధి జ్ఞానం లాంటిది ఏదైనా ఉందా అసలు?
కూజా మోహనాయాల అసలు మీ అమ్మమ్మ.